హాయ్ అందరికీ, ముందుగా welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా నిన్న చెప్పినట్టుగా వీడియోలో మేము మా గణపయ్యని నిమజ్జనం చేసామా లేకపోతే మా గల్లీ గణేశుడి దగ్గర పెట్టామా అని తెలుసుకోవడానికి ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి.
ఇంకా
నిన్న వినాయక చవితి ఫెస్టివల్లో ఆల్రెడీ ఫోర్త్ డే కదా. ఇన్ని రోజులు అంటే ఈ ఫోర్ డేస్ కూడా పూజలు చేస్తూ చాలా సంతోషంగా గడిపేసాం. మేము ఎలా కౌంట్ చేస్తామంటే మామూలుగా నిమజ్జనం చేయడానికి లేకపోతే గణపయ్యని గల్లీ గణేశుడి దగ్గర పెట్టాలంటే కంప్లీట్గా త్రీ డేస్ అయిపోవాలంటే త్రీ నైట్స్ అయిపోయాక ఇంకా అలా కౌంట్ చేసి పెడతామన్నమాట. అలా నిన్నటికి త్రీ డేస్ అయిపోయాయి కాబట్టి ఇంకా మా గణపయ్యని మా ఏరియాలో ఉన్న గణేశుడి దగ్గర పెడదాం అనుకున్నాము. కానీ నాకైతే చాలా బాధగా అనిపించింది. ఎంతమందికి ఇలా అనిపిస్తుంది అనేది నాకు తెలియదు, కానీ నాకైతే ఇలా వినాయక చవితి ఫెస్టివల్ టైంలో గణేశుడిని ఇంటికి తెచ్చుకునేటప్పుడు ఎంత సంతోషంగా ఫీల్ అవుతామో ఇప్పుడు అంతే బాధగా ఉంటుంది. గణపయ్య ఇంట్లో ఉన్న రోజులు ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, ఇంకా మా కన్నయ్య మా బాబు ఎలా తిరుగుతాడు ఇంట్లో అలానే గణపయ్య కూడా ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇంకా నిన్న అంటే గణపయ్యని గల్లీ గణేశుడి దగ్గర పెడదాం అనుకున్నాం కదా, పొద్దున్నే అయితే ఫస్ట్ కలశం కదిలించామన్నమాట. తర్వాత అఖండ దీపం కదిలించిన తర్వాత గణపయ్యని కదిలించాము. ఇంకా సాయంత్రం అయితే ఇలా సింపుల్గా పూజ అయితే చేస్తున్నాను. పూజ అంటే మామూలుగా అగరబత్తి వెలిగించి ధూపం చూపించి మామూలుగా అంటే దండం పెట్టుకొని నా కోరిక ఏదైతే ఉందో అది కోరుకొని కొబ్బరికాయ కొట్టానమాట. అంతే, అలా సింపుల్గా పూజ అయితే చేశాను. ఇదంతా ఎలా చేయాలి నాకు తెలియదు, ఇంకా మా హస్బెండ్ పక్క నుండి నాకు చెప్తుంటే చేశానన్నమాట. ఇంకా లాస్ట్ ఇయర్ మేము ఇంట్లో ఒక్కరోజు మాత్రమే గణపయ్యని పెట్టుకున్నాము. అప్పుడు కూడా మా మమ్మీ జాబ్ చేసేదనమాట. నేను ఇంకా మా కన్నయ్య మాత్రమే ఇంట్లో ఉండేవాళ్ళం. మా కన్నయ్య అప్పుడు జస్ట్ సెవెన్ మంత్స్ బాబు. ఇంకా ఇంట్లో లేడీస్కి ఉండే ప్రాబ్లం మీకు తెలిసిందే. ఒక్కరోజు పెట్టుకొని నెక్స్ట్ డే గల్లీ గణేశుడి దగ్గర పెట్టామన్నమాట గణపయ్యని. ఇంకా నాకు అప్పుడు ఎలా అనిపించింది అంటే ఒక క్లోజ్ మెంబర్ మనకి చాలా దగ్గర పర్సన్ని మనం ఇంకా మళ్ళీ రేపటి నుంచి చూడలేము అనే ఆలోచన నాకు చాలా బాధ అనిపించింది. ఇంకేడుపు వచ్చేసింది కూడా. అంటే నాకు ఇలా లాస్ట్ ఇయర్ నుంచే అలా అనిపించింది. ఇంకా అంతకుముందు ఇయర్స్ ఎప్పుడు అలా లేదనమాట. మామూలుగా గణపయ్యని ఇంటికి తెచ్చుకొని పూజలు చేసి ఇంకా హ్యాపీగా నిమజ్జనం అయితే చేసి వచ్చే వాళ్ళము. ఇంకా ఈసారి లాస్ట్ ఇయర్ నుంచి ఎందుకో అలా అనిపిస్తుంది.
ఈ ఇయర్
కూడా అలాగే ఈ మూడు రోజులు పూజలు చేసాము. మార్నింగ్ నుండి నైట్ వరకు ఇంట్లో గణపయ్యని చూస్తుంటే ఒక మంచి ఆనందం. గణపయ్య ఉన్న ఈ త్రీ డేస్ కూడా ఇల్లంతా నవ్వులతో, ప్రసాదం స్మెల్తో, ఇంకా ఇల్లు మొత్తం ఫెస్టివల్ వాతావరణంతో గణపయ్య నింపేశాడనమాట. ఈ ఇయర్ వినాయక చవితి నాకు ఇంకో రీజన్తో చాలా స్పెషల్గా అనిపించింది. ప్రతి ఇయర్ కూడా మా ఆయనకి టైం ఉండేది కాదు. మార్నింగ్ షాప్కి అంటే వర్క్ ప్లేస్కి వెళ్ళిపోయేవాడు అనమాట.
వాళ్ళ షాప్లో కూడా గణపయ్యని పెట్టేవాళ్ళు, అక్కడ కూడా పూజ చేయాలి కాబట్టి మార్నింగే వెళ్తుండే. కానీ ఈసారి పూజ కంప్లీట్ అయ్యే వరకు ఇంట్లో ఉన్నాడు. పూజ అయిపోయాక అందరం కలిసి భోజనం చేసాము. ఇంకా ఆ రోజు నా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అందుకు ఈ వినాయక చవితి చాలా స్పెషల్ నాకు. ఇంకా ఇప్పుడు గణపయ్యకి చెప్ బాయ్ చెప్పడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ ఒకటి మాత్రం సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మా గణపయ్యని గల్లీ గణేశుడి దగ్గర పెట్టడంతో నిమజ్జనం అయ్యే వరకు ఆ పెద్ద గణేశుడితో పాటు మా చిన్న గణపయ్య కూడా పూజలు పొందుతాడు అని సంతోషం అన్నమాట. అలాగే మనసులో నమ్మకం ఉంటుంది, ఈసారి పంపించామంటే మళ్ళీ వచ్చే సంవత్సరం తిరిగి మన ఇంట్లోకి మళ్ళీ ఆనందంతో వస్తుంది. మామూలుగా మీరు కొబ్బరికాయ కొడితే ఎన్నోసారికి కొబ్బరికాయ పగులుతుంది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి.
తాడు అని
నేనైతే ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కొట్టుంటాను, దాని తర్వాతనే కొబ్బరికాయ పగిలిందనమాట. వినాయక చవితి అంటే నాకు ఇంకో విషయం గుర్తొస్తుందన్నమాట. నా స్కూల్ డేస్ అప్పట్లో నేను ఊర్లో చదువుకునేదాన్ని. అప్పట్లో ఇప్పుడులాగా ప్రతి ఇంట్లో గణపయ్య విగ్రహం పెట్టేవాళ్ళు కాదు. ఒక ఏరియాకి ఒకటే పెద్ద గణేషుణ్ణి పెట్టి అందరూ అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని ఆశీర్వాదం తీసుకొని పూజలు చేస్తారు. ఇంకా నిమజ్జనం రోజున లేకపోతే నిమజ్జనం ముందు అంటే నిమజ్జనం చేసే ఒక రోజు ముందే పులిహోర ప్యాకెట్స్ని ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేసేవారు ఆ ఏరియా వరకు అనమాట. ఇంకా ఆ పులిహోర టేస్ట్ అయితే చాలా స్పెషల్గా ఉండేది. ఇంకా నిమజ్జనం రోజున గణేషుడిని ట్రాక్టర్లో తీసుకెళ్ళే వాళ్ళు. వెనుక ఒక పెద్ద భగవాన్లో పులిహోర పెట్టి వచ్చే జనాలకి చెయ్యి నిండా, అంటే వెనుక జనాలు వస్తారు కదా, వాళ్ళకి చేతి నిండా పెట్టేవాళ్ళు అనమాట ప్రసాదం. ఇంకా ఇప్పుడు చూస్తుంటే ప్రతి ఇంట్లో గణపయ్య విగ్రహం ఉండడం చాలా బాగుంది. కానీ ఆ రోజుల్లో మెమరీస్ మాత్రం ఇంకా స్పెషల్. మీ అందరికీ కూడా ఇలాంటి మెమరీస్ ఉంటాయి అని అనుకుంటున్నాను. ఉంటే గనక కామెంట్లో షేర్.
ఇంకా చేయండి.
సాయంత్రం పూజ స్టార్ట్ చేయకముందు అయితే కరెంటు పోయిందనమాట. ఇంకా మధ్యలోనే పూజ చేస్తున్నప్పుడు కరెంట్ వచ్చింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా కన్నయ్యకి బొట్టు పెట్టడానికి పిలుస్తుంటే రావట్లేదు. ఇంత బ్రతిమలాడినా రా కన్నయ్య అంటే, మా కన్నయ్య ఎట్లా అంటే ఇప్పుడు నేను మామూలుగా బాసాన్లు కడుగుతుంటాను అనమాట. అప్పుడు వస్తాడు, దేవుడికి దండం పెట్టుకొని బొట్టు పెట్టమని అప్పుడు అడుగుతాడు. ఆ సిట్యుయేషన్లో నేను ఎలా పెడతా అండి చెప్పండి మీరే. ఇప్పుడు చూసారా ఎంత బొట్టు పెడతారా అంటే కూడా రావట్లేదు, ఎంత బ్రతిమలాడినా. ఇంకా గంట ఇస్తారా అంటే కొంచెం దగ్గరకు వచ్చాడనమాట. ఇంకా చేపట్టుకొని బొట్టు పెట్టేశాను బలవంతంగా. అలా ఉంటుంది మా కన్నయ్యతోని.
ఇంకా పూజ.
అయిపోయిన తర్వాత గణపయ్యని అంటే తీసుకెళ్ళాలి కదా, ఆ చుట్టూ మనం ఫ్రూట్స్ అవన్నీ పెడతాం కదా, అవన్నీ అయితే ఒక ప్లేట్లో అయితే తీసి పక్కకు పెట్టాను.
ఇంకా గణపయ్యకి పత్రి, ఆ గరక అదంతా పెడతాం కదా, అదంతా కూడా కొంచెం వెనక్కి జరిపాను అనమాట. ఇంకా గణపయ్యని పట్టుకోగలుగుతానో లేదో అన్న భయంతోనే ఇంకా గణపయ్యని తీసుకొని చేతిలో అయితే పట్టుకున్నాను. ఇలా ముందుకు కూడా మెల్లిగా తిప్పాను అనమాట. ఇంకా మా కన్నయ్య దగ్గరకు వచ్చాడు, చూస్తున్నాడు. నెత్తి మీద పెట్టి ఫోటో అయితే దింపాలి అనుకున్నాను, కానీ మా కన్నయ్య పెడదామనే లోపు దూరం దూరం పారిపోతున్నాడు, ఇంకా దూరం దూరం జరుగుతున్నాడు అనమాట. ఇంకా జేజని చూసి దండం పెట్టుకో అంటే చూడండి గణపయ్య ఫేస్ని మంచిగా గమనిస్తూ బొట్టుని ఇలా టచ్ చేస్తూ ఉంటాడు. ఇంకా మా కన్నయ్య గణపయ్యని అలా చూస్తూ కొద్దిసేపు ఇంకా కింద కూర్చుంటాడు, ఎందుకు అని నేను అనుకున్నాను అనమాట. ఇంకా ఎంత ముద్దుగా అడుగుతాడు చూడండి, చేయి పెట్టి పక్కన ఇక్కడ కూర్చోబెట్టమ్మా గణపయ్యని నా పక్కన అనేసి అడుగుతున్నాడు. వద్దు అనేసరికి ఏడుస్తున్నాడు.
ఇంకా.
గణపయ్యని గల్లీ గణేశుడి దగ్గర పెడదామని అయితే మేము ఇంట్లో నుంచి బయలుదేరాము. మనం ముందు ముందు చేసే పనుల్లో మంచి విజయాలు రావాలని, గణపయ్య దయతో మనం అనుకునే పనులు ప్రారంభం అవ్వాలి, మన జీవితం మంచి మార్గంలో ముందుకు వెళ్ళాలని, మనందరి మీద గణపయ్య ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం సంతోషంతో మన ఇంట్లోకి రావడం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. గణపయ్య మళ్ళీ వచ్చేసి మళ్ళీ వచ్చే సంవత్సరం. ఇంకా తీరా పెద్ద గణేశుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా కరెంట్ లేదనమాట. ఇంకా సరేలే అని మా గణపయ్యని వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళు అక్కడ దేవుడి దగ్గర పెడుతున్నారు.
ఇంకా గణపయ్యని చూసి మంచిగా దండం పెట్టుకొని అయితే ఇంటికి వచ్చేసాము. మరి మీ ఇంట్లో గణపయ్యని ఎన్ని రోజులు పెట్టారు, అలాగే నిమజ్జనం చేశారో లేదో కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please keep supporting my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.